కుంభరాశి జాతకులకి మీకంతా కూడా స్వగృహయోగం సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి, కుంభరాశి కానీ కుంభలగ్న జాతకులు కానీ విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా లగ్నం తెలిసి ఉంటే కనుక లగ్నాన్ని చూసుకోండి, రాశి తెలిసి ఉంటే కనుక రాశిని చూసుకోండి. ప్రధానంగా చూసుకుంటే కుంభరాశి జాతకులు కానీ కుంభలగ్న జాతకులు కానీ చతుర్థ పంచమ నవమ స్థానాధిపతులు యోగకరంగా ఉండాలి. జాతకరీత్యా గోచారరీత్యా కూడా బలంగా ఉండాలి. మరియు దశమాధిపతి యోగకరంగా ఉండాలి. ఈ యొక్క అష్టమ స్థానంలో గ్రహాలు యోగకరంగా ఉండాలి. అదృష్ట యోగం కలిసి వస్తుంది. ఆకస్మిక ధనలాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ఆర్థిక సమస్యల నుంచి బయటపడడానికి షష్టమ స్థానంలో పాపగ్రహాలంతా కూడా జన్మజాతకంలో ఉండకూడదు. గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా విశ్లేషణ చేసుకోవడం జరుగుతుంది. కుంభరాశి జాతకులకి కుంభలగ్న జాతకులకి ప్రధానంగా చతుర్థాధిపతి యోగకరంగా ఉండాలి. చతుర్థాధిపతి అంతా కూడా చూసుకుంటే ఇక్కడ వృషభం అవుతుంది. రాశి అంటే లగ్నం వశాత్తు కుంభలగ్నవశాత్తు చూసుకుంటే వృషభ రాశి అవుతుంది. ఈ యొక్క కుంభరాశి అంతా కూడా ఈ యొక్క శుక్రుడు, శనీశ్వరుడు, ఈ యొక్క అంగారకుడు, బుధ భగవానుడు అంతా కూడా యొక్కరంగా ఉండాలి. మీకు స్వగృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. గ్రహయోగం అంతా కూడా సిద్ధిస్తే కనుక శీఘ్రంగా మీకు అంతా కూడా గృహయోగం సిద్ధిస్తుంది. ఇక్కడ షష్ఠ స్థానంలో అంతా కూడా బృహస్పతి సంచారం అంతా కూడా ఉచ్చస్థానంలో సంచారం జరుగుతుంది. మీకు యోగకరంగా మారుతుంది. గురుబలం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ఉచ్చస్థానంలో సంచారం అంతా కూడా అఖండ లాభాలు సిద్ధించడానికి, పంచమ స్థానంలో కూడా గురుబలం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, దత్తాత్రేయాయ స్మరణ మాత్రేన సంతుష్టాయ నమః నామాన్ని జపాన్ని ఆచరించుకోవడం, ఓం హ్రీం మణదీపేశ్వర్యై నమః, ఓం హ్రీం మణదీపేశ్వర్యై నమః, ఓం హ్రీం మణదీపేశ్వర్యై నమః, ఓం హ్రీం మణదీపేశ్వర్యై నమః నామాన్ని జపాన్ని ఆచరించుకోవడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది. కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల అదృష్టయోగము, ఆకస్మిక ధనలాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. జన్మజాతకం ప్రకారంగా మీరంతా కూడా శుక్రుడు, బుద్ధ భగవానుడికి, అంగారకుడికి, బృహస్పతికి, రాహుకి జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల ఆకస్మిక ధనలాభం సిద్ధిస్తుంది. గృహయోగం కలిసి వస్తుంది. బృహస్పతి అనుగ్రహం వల్ల శీఘ్రంగా గృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే శుక్రుడికి ప్రీతికరంగా బొబ్బర్లు దానం చేసుకోవాలి. శని భగవానుడి ప్రీతికరంగా మీరంతా కూడా ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు కావున విశేషంగా శనీశ్వరుడికి తైలాభిషేకము, జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, నల్ల దానం చేసుకోవడం యోగకరంగా ఉంటుంది. ఇక్కడంతా కూడా ఈ యొక్క లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన విశేషంగా చేసుకుంటూ ఉండాలి. లక్ష్మీ నరసింహస్వామి ప్రీతికరంగా మీరంతా కూడా కళ్యాణం చేసుకుంటూ ఉండడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది. ఆకస్మిక లాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. అఖండ లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించండి. మీకంతా కూడా అఖండ పుణ్య ఫలితం వల్ల స్వగృహయోగం సిద్ధిస్తుంది. కూష్మాండ దానం దానం చేయాలి. ప్రధానంగా మంగళవారం రోజున, ఆదివారం రోజున, గురువారం రోజున, శుక్రవారం రోజున బ్రాహ్మణోత్తమకంతా కూడా మమ జాతకరీత్యా గృహయోగ ప్రాప్త్యర్థం అనే సంకల్పంతో, భూలాభ ప్రాప్త్యర్థం అనే సంకల్పంతో తెల్ల గుమ్మడికాయనంతా కూడా కూష్మాండ దానం అంటారు. ఆ బూడిద గుమ్మడికాయనంతా కూడా దానం చేయడం వల్ల ఆకస్మిక ధనలాభం సిద్ధిస్తుంది, అదృష్టయోగం కలిసి వస్తుంది, స్వగృహ లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది, ఆర్థిక కష్టాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. అష్టమి నవమి తిథుల్లో కానీ దశమి తిథుల్లో కానీ ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క పౌర్ణమి లేదా అమావాస్య తిథుల్లో కానీ ప్రదోష కాలంలో విశేషంగా కాలభైరవ స్వామి దేవాలయంలో కానీ మహాకాళి దేవాలయంలో కానీ కూష్మాండ దానాన్ని దానం చేస్తూ ఉండాలి. అఖండ పుణ్య ఫలితం వల్ల మీకు అంతా కూడా శీఘ్రంగా స్వగృహయోగం సిద్ధిస్తుంది. వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. అఖండ పుణ్య ఫలితం వల్ల జగన్మాత అనుగ్రహం వల్ల మీకంతా కూడా అదృశ్యయోగం కలిసి వస్తుంది. మహాలక్ష్మీదేవికి ప్రీతికరంగా తామర పూలతోటి, తేనెతోటి మరియు తెల్ల ఆవాలతోటి శ్రీసూక్త విధానంగా మూలమంత్ర సహితంగా లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించాలి. రాధశ్యామల యజ్ఞాధికృతలు ఆచరించుకోవాలి. మాతంగేశ్వరి దేవికి ప్రీతికరంగా రాధశ్యామల యజ్ఞాధికృతలు ఆచరించుకోవడం వల్ల రాజ్యయోగం సిద్ధిస్తుంది, అదృష్టయోగం కలిసి వస్తుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క భూవరాహస్వామి చరిత్రను పారాయణం చేసుకోవడం, భూవరాహస్వామి ప్రీతికరంగా జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల కూడా భూసంపద, ధనయోగము, గృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. చతుర్థ దశమాధిపతులు నవమస్థానం అంతా కూడా పూర్వ పుణ్యస్థానం అంటారు. పూర్వీకుల నుంచి సంపాదించిన ఆస్తి కానీ, తండ్రి తరపు నుంచి మీకు రావాల్సిన ఆస్తి కానీ యోగకరంగా ఉండాలి. నవమస్థానంలో కనుక శనీశ్వరుడి యొక్క వీక్షణ కానీ లేకుండా ఉండాలి. నవమస్థానాధిపతి నీచ స్థానంలో లేకుండా ఉండాలి. ఇంత లోతైన విశ్లేషణ చేసుకోవాల్సి ఉంటుంది. జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. కావున జన్మజాతకాన్ని జ్యోతిష పండితులతో మీరు విశ్లేషణ చేసుకొని తగు పరిష్కారం చేసుకోవడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది. మా ఫోన్ నెంబర్కి మీ జాతకం అంతా కూడా ఈ యొక్క date of birth, place of birth, time of birth అంతా కూడా వాట్సాప్ చేయండి. తద్వారా మీకు అంతా కూడా విశ్లేషణ చేసి మీకు అంతా కూడా అపాయింట్మెంట్ ఇచ్చి మీకు మీ యొక్క జాతకానికి దోషానికి అంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది. ఎటువంటి శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవాలి, ఏం దానాలు చేసుకోవడం అంతా కూడా రత్నశాస్త్ర ప్రకారంగా యంత్రమో తంత్రం మంత్రంతో అంతా కూడా మీకంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది. ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన చేయండి. మాతంగేశ్వరి ప్రీతికరంగా రాజశ్యామల యజ్ఞాధికృతలు ఆచరించండి. బగలాగమంకి శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించండి. అదృశ్యయోగం కలిసి వస్తుంది. గృహయోగాలు సిద్ధించాలి అని చెప్పేసి అంటే ప్రధానంగా అంగారకుడు యోగకరంగా ఉండాలి, బృహస్పతి యోగకరంగా ఉండాలి, చతుర్థ నవమాధిపతులు యోగకరంగా ఉండాలి, మరియు దశమాధిపతి యోగకరంగా ఉండాలి. లగ్న చక్రవశాత్తు ప్రధానంగా చూసుకోవాలి. లగ్నం తెలియకపోతే కనుక రాశి చూసుకొని పరిష్కారం చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన చేసుకోవడం, ప్రధానంగా మణిదీపేశ్వరి వర్ణన అంతా కూడా చదువుకోవడం, ఓం హ్రీం మణిదీపేశ్వరియే నమః నామాన్ని జపాన్ని ఆచరించుకోవడం వల్ల అదృష్టయోగం కలిగి వస్తుంది. శీఘ్రంగా అమ్మవారి దయ వల్ల మీకంతా కూడా స్వగృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే అంగారకుడి చరిత్రనంతా కూడా పారాయణం చేసుకోవడం కూడా అదృష్టయోగం కలిసి వస్తుంది.
ప్రధానంగా దత్తాత్రేయ చరిత్రనంతా కూడా పారాయణం చేసుకోవడం వల్ల గురు కటాక్షం వల్ల మీకంతా కూడా యోగకరంగా ఉంటుంది. అంగారకుడు, బృహస్పతి, శుక్రుడంతా కూడా యోగకరంగా ఉండాలి. శుక్రుడంతా కూడా చూసుకుంటే భోగభాగ్యానికి కారణమవుతాడు, రాజ్యయోగానికి కారణమవుతాడు, విలాసవంతమైన జీవితానికి కారణమవుతాడు. ప్రధానంగా ఈ స్థానాలంతా కూడా మంచిగా ఉండాలి. ప్రధానంగా ధనకారకుడైన యోగకరంగా ఉండాలి. ప్రధానంగా ద్వాదశ స్థానం కూడా కొంతమంది చూస్తూ ఉంటారు. జాతకరీత్యా ద్వాదశ స్థానం ఏమని చెప్తుంది? భోగభాగ్యమైన సుఖవంతమైన జీవితం గురించి, ఈ యొక్క రాజ్య సంపదల గురించి, విలాసవంతమైన జీవితం గురించి, రిచ్ లైఫ్ గురించి చెప్తూ ఉంటుంది అన్నమాట. ద్వాదశ స్థానాల్లో కూడా మీకు ఖర్చుల గురించి చెప్తూనే విపరీత రాజయోగానికి గురించి కూడా చెప్తూ ఉంటుంది. ఈ స్థానాల్లో గనక మంచి గ్రహాలు ఉంటే జన్మజాతకంలో కనుక గోచారీత్యా కూడా ఆ గ్రహాలు కూడా అనుకూలత ఉండాలి. దశానాథుడు అనుకూలత ఉండాలి. ఏ మహర్దశ నడుస్తుంది, ఆ దశలో అంతర్దశ ఏం నడుస్తుంది, విదశలో ఏం నడుస్తుంది, ఆ దశానాథుడు అంతా కూడా ఈ స్థానాలకి సంబంధించే ఉండాలన్నమాట. ఇదొకటే కాకుండా జన్మజాతకంలోనే కాకుండా హస్త సాముద్రికంలో కూడా చూసుకోవాల్సి ఉంటుంది. హస్త సాముద్రికంలో కూడా ధనయోగాలు ఏ రకంగా ఉన్నాయి, ఏ గ్రహాల యొక్క మీకు ఈ యొక్క యోగకరంగా ఉన్నాయి మీకంతా కూడా ఆ హస్త సాముద్రికంలో కూడా మనకు తెలుస్తుంది అన్నమాట. జాతకం అనేది కాకుండా హస్త సాముద్రికంలో కూడా కంపారిజన్ చేసుకోవాల్సి ఉంటుంది. హస్త సాముద్రికంలో కూడా గ్రహాల యొక్క స్థితిగతి ఏ రకంగా ఉంది, అదృష్ట యోగం కలిసి రావడానికి ఏ రకంగా వస్తుంది. ప్రతినిత్యం కూడా మీరు చూసుకోవాల్సింది ఏంటిదంటే ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా మెరుక్కోవడానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి, శీఘ్రంగా తీరని కలగా ఉండే స్వగృహయోగం, సొంతింటి కళ అంతా కూడా నెరవేరడానికి ఏం పరిష్కారం చేసుకోవాలి అనేది జన్మజాతకాన్ని చూపించుకొని పరిష్కారం చేసుకోవడం వల్ల అఖండ లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మీ దేవాలయ ప్రాంగణంలో ప్రతినిత్యం కూడా రావి చెట్టునంతా కూడా నాటడం, ఆ దేవాలయ ప్రాంగణంలో ప్రతినిత్యం కూడా ఆ చెట్టు అంతా కూడా పెంచి పోషించడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది. దేవాలయంలో ఉండే పూజారి గారి అనుమతి తీసుకోవాలి, కమిటీ వాళ్ళ అనుమతి తీసుకోవాలి. అక్కడ దేవాలయంలో ఈ యొక్క వృక్షాన్ని నాటవచ్చా అని చెప్పేసి అడిగి దాన్ని మీ దగ్గరలో ఉండే దేవాలయంలో ఏ దేవాలయమైనా పర్లేదు, రావి చెట్టునంతా కూడా నాటడానికి, వేప చెట్టును నాటడానికి మరియు ఇక్కడ శమీ వృక్షాన్ని నాటడానికి ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఈ వృక్షాలంతా కూడా దేవతా వృక్షాలు. దేవతా వృక్షాలు నాటడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది, అఖండ లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ఎవరైతే కనుక ఈ దేవతా వృక్షాలకి ప్రతినిత్యం కూడా పూజ చేస్తూ ఉంటారో మీకంతా కూడా అఖండ లాభాలు సిద్ధించడానికి, ఆకస్మిక ధనలాభం కలగడానికి, అదృష్టయోగం కలగడానికి, ప్రధానంగా వంశాభివృద్ధి శీఘ్రంగా కలగడానికి, సంతాన యోగం సిద్ధించడానికి, గృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా భూవరాహ స్వామి చరిత్రని పారాయణం చేసుకోవాలి. మణిదీపేశ్వరి వర్ణనంతా కూడా పారాయణం చేసుకోవడం. ఓం హ్రీం మణిదీపేశ్వరియే నమః, ఓం హ్రీం మణిదీపేశ్వరియే నమః.
నామాన్ని జపాన్ని ఆచరించుకోవడం అదృశ్య యోగానికి కలిసి వస్తుంది. మేషాది ద్వాదశ రాశి వాళ్ళు ఈ పరిష్కారాన్ని ఆచరించండి. మీకంతా కూడా ఆకస్మిక ధనలాభం, ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే చతుర్థ పంచమాధిపతులు యొక్క రంగా ఉండాలి. చతుర్థ నవమాధిపతులు దశమాధిపతులు యొక్క రంగా ఉండాలి. చతుర్థంలో కానీ నవమంలో కానీ పాపగ్రహాలు ఉండకూడదు. ఇటువంటి పరిష్కారం అంతా కూడా చూసుకోవాలి. మీ యొక్క జన్మజాతకాన్ని అంతా కూడా జ్యోతిష పండితులతోటి విశ్లేషణ చేసుకొని తగు పరిష్కారం చేసుకోవడం వల్ల జప హోమాది కార్యక్రమాలు, దాన హోమాది కార్యక్రమాలు, తంత్రము మంత్రము యంత్రంతో మీకు అంతా కూడా పరిష్కారం చూపించడం జరుగుతుంది. అదృష్టయోగం కలిసి వస్తుంది. ప్రధానంగా భూ సంబంధమైన లాభ నష్టాలు కానీ ఏమైనా జరుగుతున్నా, ఆర్థిక సమస్యలు ఉన్నా, కోర్టు కేసులు కానీ ఉన్నా కానీ దానికంతా కూడా ఈ యొక్క జప హోమాది కార్యక్రమాలతోటి మీకు విశ్లేషణ చేసి పరిష్కారం చెప్పడం జరుగుతుంది. ఆర్థిక సమస్యల నుంచి బయటపడడానికి మణిదీపేశ్వరి వర్ణన, ఈ యొక్క దేవి భాగవతం చరిత్ర పారాయణం చేసుకోవడం వల్ల కష్టాల నుంచి బయటపడుతూ ఉంటారు. మణిదీపేశ్వరి వర్ణన అంతా కూడా ప్రవచనాల్లాగా ఉంటాయి. ఆ ప్రవచనాలంతా కూడా వినడం వల్ల మీకు అదృష్టి యొక్క కలిసి వస్తుంది. మణిదీపేశ్వరి భువనేశ్వరి రూపంలో ఏ రకంగా స్థిర నివాసంగా ఉంటుంది, మీకంతా కూడా ఏ దేవతలంతా కూడా మణిదీపేశ్వరి యొక్క పీఠంలో అంతా కూడా ఉంటారు. మీకంతా కూడా వర్ణన చదువుకోవడం వల్ల ఆకస్మిక ధనలాభం, ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన, మహాలక్ష్మి ఆరాధన చేసుకోవడం, పరమేశ్వరుడు ఆరాధన విశేషంగా తీసుకోవడం వల్ల చెరుకు రసంతో పరమేశ్వరుడికి అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, చెరుకు రసంతో మరియు ద్రాక్ష రసంతో, దానిమ్మ రసంతో అభిషేకాది కార్యక్రమాలు పరమేశ్వరుడికి అంతా కూడా ప్రదోషకాలంలో చేసుకోవడం వల్ల గృహయోగం సిద్ధిస్తుంది, అదృశ్యయోగం కలిసి వస్తుంది. ఆవు పాలతో చేసిన పెరుగన్నంతో హోమాది కార్యక్రమాలు శ్రీసూక్త విధానంగా చేసుకోవడం వల్ల శీఘ్రంగా గృహయోగం సిద్ధిస్తుంది, అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది. ప్రతినిత్యం కూడా మంగళవారం, గురువారం, శుక్రవారం రోజున మహాలక్ష్మీదేవి ఆరాధన చేయడం, ఖడ్గమాల స్తోత్ర పఠనం చేసుకోవడం మరియు ఆవు పాలు చేసిన బెల్లం పరమాన్నాన్ని నివేదన చేయడం వల్ల గృహయోగం సిద్ధిస్తుంది, అదృష్టమైన గురు కటాక్షం లభిస్తుంది. మీకంతా కూడా మహాలక్ష్మి అనుగ్రహం వల్ల స్థిరలక్ష్మి స్థిరంగా స్థిరనివాసంగా ఉంటుంది. మహాలక్ష్మి స్థిర నివాసంగా ఉండడానికి పరిష్కారం అంతా కూడా యోగకరంగా ఉంటుంది. తామర పూలతోటి, మల్లెపూలతోటి, తులసిమాలతోటి ఈ యొక్క మహాలక్ష్మి ఆరాధన అంతా కూడా విశేషంగా చేసుకుంటూ ఉండాలి. అఖండమైన లక్ష్మీ కటాక్షం లభిస్తూ ఉంటుంది. శ్రీమాత్రేయమ.